మూవీ ఎగ్జిబిటర్ అత్తి సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
తెలుగు ఫిలింలో ఇండస్ట్రీలో వ్యాపారంలో నైజాంలో ఒక 10% ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ జరుగుతుంది టోటల్ బిజినెస్లో. కానీ వాళ్ళు దిల్రాజు గారు, సురేష్ బాబు గారు వీళ్ళందరూ కూడా బంధు అన్నదానికి తెర లేపింది వాళ్ళు. హరిహర వీరమల్లు సినిమాని ముందు ఏంటంటే దానికి ఆయన చెబుతూ ఆ నైజాంలో కొన్ని పరిస్థితులు మీకు చెప్పాలా. నైజాంలో దిల్రాజు గారు వేరే, అలాగే ఏషియన్ సునీల్, సురేష్ బాబు గారు ఒకటి. వాళ్ళు కొత్తగా ఎవరొచ్చినా సరే వాళ్ళని బతకనీయరు. ప్రొడ్యూసర్ని ఆ థియేటర్లు 80% 90% వీళ్ళ చేతిలో ఉండడం వల్ల ప్రొడ్యూసర్ని గ్రిప్లో పెట్టుకుని వీళ్ళకి ఇష్టం వచ్చిన టర్మ్స్కి వీళ్ళ కబంధస్తాలతో నైజాం పెట్టుకోవడం, అప్పటి నుంచి వీళ్ళకి ఆ పేరు, ఆ నలుగురు అని ఆ పేరు. అదేవిధంగా గతంలో ఇదే దిల్రాజు గారు ఏలో వరంగల్ సీను అన్న వ్యాపారవేత్త నైజాంలో ఎంటర్ అవుతే వీళ్ళు ఎంత అరాచకాలు చేశారో మళ్ళీ ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. ఇస్మాయిల్ శంకర్ ఆ సినిమాకి థియేటర్లో కూడా ఏమీ లేకుండా ఎంత తక్కువ థియేటర్లో పడ్డాయో ఆ బిజినెస్ చూస్తేనే మీకే తెలుస్తుంది. అదేవిధంగా మా హీరో మెగా స్టార్ చిరంజీవి గారి సినిమా ఆచార్యని కూడా వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పెట్టారో అందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నాం. ఇటువంటి వ్యక్తి రాజమండ్రి Janasena నేత అనుశ్రీ సత్యనారాయణ ఈ విధంగా పెట్టాడని వాళ్ళ మీద ఉన్న ఫోకస్. ఎందుకంటే అతను నిజంగా ఒక తూర్పుగోదావరి జిల్లా గురించే చెప్పే ఉంటే, ఒక తూర్పుగోదావరి జిల్లా గురించి అతను చెప్పి ఉంటే ఈస్ట్ సత్యనారాయణ తూర్పుగోదావరి జిల్లా ఎగ్జిబిటర్లు డిస్ట్రిబ్యూటర్ కలిపి అని చెప్తురు. ఆయన ఎంత దురుద్దేశమో ఎంత కన్నింగ్ నేచరో చూడండి. పవన్ కళ్యాణ్ గారు సోకాలు వీళ్ళందరికీ లెఫ్ట్ అండ్ రైట్ ఇవ్వడంతో అతను దాన్ని దృష్టి మళ్లించడానికి నా పేరు వాడుతూ రాజమండ్రి Janasena నేత అని పార్టీ పేరు కూడా చెప్పడం జరిగింది. అంటే దీన్ని తిరిగి తిరిగి మీ పార్టీ అతనే చేసాడు, మీ అక్కడి నుంచే పుట్టింది అని రాంగ్గా తెలియజేస్తూ అతను వాళ్ళ తమ్ముణ్ణి శిరీష్ రెడ్డిని కాపాడుకోవడానికి నన్ను నా మీద అభియోగం మోపడం జరిగింది. ఎందుకంటున్నానంటే ఆయన చెప్పాడు, ఏప్రిల్ 19వ తారీఖున సినిమాలు తూర్పుగోదావరి జిల్లాలో జరిగింది, నేను వెళ్ళలేదు అన్నాడు. 100% ఆయన అసలు ఆయన సంబంధం లేదు, ఈ జిల్లా ఆయనకి సంబంధం లేదు. కానీ మేము ఏప్రిల్ 19న మేము నిర్ణయం తీసుకున్నప్పుడు గతంలో జనవరి 8న అనుకున్నాం, అప్పుడు కమిటీ వేసుకున్నాం. తర్వాత ఏమో 2-3 సార్లు చేసుకుని ఎగ్జిబిటర్ డిస్ట్రిబ్యూటర్ కలుపుకుని మనం మాట్లాడుకుని జూన్ 1 నుంచి థియేటర్లు సింగిల్ థియేటర్లు అది పర్సంటేజ్ దాన్ని చేయకపోతే మూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగైతే నేను నడపగలం, చాలా నష్టాల్లో ఉన్నాం. ఈ నష్టాలు చేయాలంటే ఎందువల్లంటే పెద్ద సినిమాలు ఏమో రెంట్లు వేస్తున్నారు, చిన్న సినిమాలు పర్సంటేజ్ చేస్తున్నారు. మా ఆదలన్నీ చెప్పుకుని ఎప్పటి నుంచో వస్తున్నారు, 2-3 సంవత్సరాల నుంచి వస్తున్నారు. దాన్ని మేము ఏదో అనుకుని పర్సంటేజ్ విధానం చేసుకుంటే ఎంతో కొంత మేము బాగుంటాం, డిస్ట్రిబ్యూటర్ బాగుంటారు అన్న ఉద్దేశంతో మేము ఏప్రిల్ 19 పెట్టుకున్నాం. మేము 19 పెట్టుకున్న టైంలో జూన్ నుంచి అనుకున్న టైంలో జూన్లో కూడా ఏమనుకున్నాం, బంద్ అన్న ప్రసక్తి ఎత్తలేదు. మేము థియేటర్లు బంద్ కావాలితే చూసుకుని థియేటర్లు బంద్ అని చేయలేదు. మూసి అయితే అంటే వర్కౌట్ కాకపోతే ఎలాగ కోవిడ్ టైంలో మాకు అలవాటు అయిపోయింది థియేటర్లు మూసేయడం. ఒకవేళ పర్సంటేజ్ విధానం అయితే చూద్దాం, లేకపోతే ఇబ్బందిగా ఉన్న థియేటర్లు మూసేసుకుంటామని చెప్పాం. కానీ బంద్ అన్నది అసలు ఎట్టి పరిస్థితుల్లో చేయలేదు. ఇదే విషయం నేను మే 13న ఒక జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నలకి సుమారు గంట గంట పావు జరిగింది మా ఇద్దరికి సినిమాలకు సంబంధించిన కష్టసుఖాలన్నీ చెప్పుకుని, అందులో ఆయన అడగడం అయితే జూన్ నుంచి మూసివేస్తారా అని అడగడం జరిగింది. మేమేమనంటే అవునండి.